వేదిక బ్రాహ్మణ సేవా సమైక్య tenali ఆధ్వర్యంలో ఈ నెల పదవ తేదీ ఆదివారం సాయంత్రం మూడు గంటలకు నాజర్పేటలోని అనుగోలు వారి వీధిలోని విద్యాశంకర భారతి నృసింహ సదన భవనంలో బ్రాహ్మణ పేద విద్యార్థులకు నోట్ బుక్స్ పంపిణీ కార్యక్రమం నిర్వహిస్తున్నట్లు సమైక్య ప్రధాన కార్యదర్శి తాడపల్లి సూర్యనారాయణమూర్తి పేర్కొన్నారు. ఆదివారం ఉదయం సమైక్య కార్యాలయంలో కరపత్రాల పంపిణీ కార్యక్రమం నిర్వహించారు. పట్టణంలోని పరిసర గ్రామాల్లో ఉన్న పేద బ్రాహ్మణ కుటుంబాలకు చెందిన విద్యార్థులకు ఒకటి నుండి పీజీ వరకు చదివే ప్రతి ఒక్కరికి ఉచితంగా నోట్బుక్స్ పంపిణీ కార్యక్రమాన్ని పదవ తేదీన నిర్వహిస్తున్నట్లు తాడపల్లి సూర్యనారాయణమూర్తి తెలిపారు. దాతల సహాయ సహకారాలతో సమైక్య ఆధ్వర్యంలో అనేక సేవా కార్యక్రమాలు చేపడుతున్నామని, దీనిలో భాగంగా నిర్వహించే బుక్స్ పంపిణీ కార్యక్రమానికి tenali తహసీల్దార్ కెవి గోపాలకృష్ణ ముఖ్య అతిథిగా పాల్గొంటారని తెలిపారు. విద్యార్థులు ఎనిమిదవ తేదీలోగా నోట్బుక్స్ కోసం దరఖాస్తు చేసుకోవాలన్నారు. సమైక్య భవనంలో ప్రతిరోజు సాయంత్రం నాలుగు గంటల నుండి ఏడు గంటల వరకు దరఖాస్తులు ఇవ్వడం జరుగుతుందన్నారు. పేద బ్రాహ్మణ విద్యార్థులు ఈ అవకాశాన్ని వినియోగించుకోవాలని కోరారు. ఈ కార్యక్రమంలో భాగవతుల కామేశ్వర్, తిరుమలరావు, కుందేటి వెంకట సుబ్రహ్మణ్యం, ఎం శ్రీనివాసమూర్తి, టి ఆంజనేయులు, కుందేటి ఉదయ నరసింహమూర్తి, అబ్బరాజు ఉదయశంకర్, వల్వేటి హర్ష వెంకట్, పొడుగుపాటి వెంకటేశ్వర్లు తదితరులు పాల్గొన్నారు.
ఈ నెల పదవ తేదీ అనగా ఆదివారం రోజు సాయంత్రం మూడు గంటల నుండి బ్రాహ్మణ విద్యార్థిని విద్యార్థులకు పుస్తకాల పంపిణీ కార్యక్రమం జరుగుతుంది. ఈ కార్యక్రమానికి ప్రముఖులు tenali తహసీల్దార్ కెవి గోపాలకృష్ణ గారు మరియు నర్ నరసరావుపేట వాస్తవ్యులు ప్రముఖ వ్యాపారవేత్త కాశీనాథుని సుబ్రహ్మణ్య శర్మ గారు ముఖ్య అతిథిగా వస్తున్నారు. కనుక బ్రాహ్మణ సోదర సోదరీమణులందరూ వారి పిల్లల్ని తీసుకుని వచ్చి ఈ కార్యక్రమాన్ని సద్వినియోగం చేయడం ద్వారా పుస్తకాలు కా తీసుకొనవలసిందిగా కోరుతున్నాం. ముఖ్యంగా ఈ పుస్తకాల పంపిణీ కార్యక్రమాన్ని గురించి ప్రతిరోజు వే విద్యాశంకర భారతి నరసింహ సదనం నందు సాయంత్రం నాలుగు గంటల నుండి ఏడు గంటల వరకు దరఖాస్తులు ఇవ్వబడతాయి, దరఖాస్తులు తీసుకొనబడతాయి. కాబట్టి ఈ కార్యక్రమాన్ని సద్వినియోగం చేసుకోవాల్సిందిగా బ్రాహ్మణ సోదర సోదరీమణులందరికీ
tenaliలో గల వేదిక బ్రాహ్మణ సేవా సమాఖ్య అనుగోలువారి వీధి సంకావారి కొట్ల బజారు చివర భవన నిర్మాణము జరిగినది. అందులో ఈ నెల పదో తారీఖు ఆదివారం నాడు పుస్తకముల నోటు బుక్స్ పుస్తకములు పంపిణీ కార్యక్రమం ఏర్పాటు చేయటం జరిగింది.
సాయంత్రం మూడు గంటలు
కాబట్టి సాయంత్రం మూడు గంటలకి అందరూ వచ్చి ఈ యొక్క పుస్తక పంపిణీ కార్యక్రమాన్ని జయప్రదం చేయవలసిందిగా కోరుతున్నాము. ప్రతిరోజు ఈ రోజు నుంచి ప్రతిరోజు సాయంత్రం నాలుగు గంటల నుంచి ఏడు గంటల వరకు ఈ.
tenali పట్టణ బ్రాహ్మణ సోదరి సోదరులందరికీ నమస్కారం.
పెద్దగా.
విద్యార్థులకి నోటు పుస్తకాల పంపిణీ కార్యక్రమము ఈ ఇది రెండవ సంవత్సరం చేస్తున్నాము మన వేద వేద పాఠశాలలో. సో అందరూ సద్ అందరూ విద్యార్థులు విద్యార్థినులు వచ్చి సద్వినియోగం చేసుకోవాలి.